ASC NEWS స్వాగతం. పిఠాపురం పాదగయ క్షేత్రంలో బ్రాహ్మణుల వివాదంపై సానుకూలంగా సమస్యను పరిష్కరించడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గం శ్రీ ఉమా కుక్కెటేశ్వర క్షేత్రంలో తలెత్తిన బ్రాహ్మణుల వివాదంపై సానుకూలంగా సమస్యను కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు DCCB bank chairman Tummala Ramaswamy మరియు ఆలయ నిర్వహణ అధికారి మరియు శ్రీ ఉమా కుక్కటేశ్వర బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సంఘం పెద్దలు చర్చించిన అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈ విషయంపై శాసనసభ్యులు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆలయానికి సుమారు 5 కోట్లు విడుదల చేశారని, పిండ ప్రదానానికి ఒక నూతన భవనాన్ని నిర్మించడం జరుగుతుందని, దాని తర్వాత పిండ ప్రదానాలు చేయడం జరుగుతుందని, అంతవరకు ఈ సమస్యను సామరస్యంగా చర్చించడం జరిగిందని, ఇరు వర్గ బ్రాహ్మణులు దీనికి అంగీకరించడం జరిగిందని తెలిపారు.
నిరంతరం ప్రతిదీ కూడా వాళ్ళ తరతరాలుగా స్వామివారి సేవలో ఉన్నారు. ఎటువంటి ఏ అంతరాలు ఏమి స్వామివారికి అర్చకుల ద్వారా ఏం జరగలేదు. ఓన్లీ ఇక్కడ గ్రామ పురోహిత వ్యవస్థ ద్వారా ప్రతి గ్రామంలో కూడా ఒక కుటుంబానికి ఒక పురోహితులు ఉంటారు. అలాగే కూడా గ్రామానికి ఒక పురోహితులు ఉంటారు. వాళ్ళ శుభాశుభాలు ఏ కుటుంబీకులు నిర్వహించుకోవాల్సి వచ్చినప్పటికీ వాళ్ళ సలహా మేరకు ఈ ఆలయానికి వచ్చి ఈ యజమాని ద్వారా ఆ పితృ కార్యక్రమాలు కానీ ఇతర కార్యక్రమాలు కానీ నిర్వహణ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి ఇది మార్తాకం పద్ధతిలో నిర్వహించే ఈ ఆలయంలో మిగిలిన కార్యక్రమాలు అంటే ఆగమ మాతా ఇతర ఆగమకు సంబంధించిన వారు ఈ కార్యక్రమం కూడా చేసుకుంటూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఈ పితృ కార్యక్రమాలు గయాసుర పాదాలు ఉన్న ఈ పవిత్ర పుష్కరిణిలో పిండ ప్రదానం చేయడం అనేది ఇక్కడ పరిపాటిగా వస్తుంది.
భక్తుల మనోభావాలు దెబ్బతినకూడదు, ఈ దేవాలయానికి అపకీర్తి రాకూడదు అని ఈవో గారు చెప్పడం జరిగింది. అప్పుడు మా దేవస్థానం అర్చకులు పండితులు కలిసి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా సామూహికంగా అక్షరాభ్యాసాలు ఈరోజు ఉదయం నుంచే కూడా తైలాభిషేకాలు, ఈశ్వర అభిషేకాలు, కుంకుమార్చనలు, పిండ ప్రదానాలు కూడా ఎవరో ఇబ్బంది కలగకుండా ఈ కార్యక్రమాలు చక్కగా జరిపించి భక్తుల్ని సంతృప్తిపరిచి పంపించడం జరిగిందండి. అయితే ఈ ఉన్నటువంటి సమస్య చాలా చిన్నది. వాళ్ళందరికీ కూడా పేపర్లో మీ మీడియా మిత్రుల ద్వారా శ్రీ పిఠాపురం ఎమ్మెల్యే గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు చాలా దేవాలయాలకి నిధులు కేటాయించారు. అలాగే ఈ దేవాలయానికి కూడా ఒక 6-7 కోట్లు పిండ ప్రదానం, భవనాలు, విశ్రాంతి గదులు, శాశ్వత నిత్యాన్నదానానికి భవనం కట్టడం అనేది రోజు చూస్తున్నాం, పేపర్లో వైరల్ అవుతున్న శంకుస్థాపన చేశారు, గ్రాంట్ శాంక్షన్ అయిందని కూడా విన్నామండి. అయితే ఇప్పుడు నుంచో ఉన్నటువంటి ఈ వివాదాన్ని శీఘ్రకాలంలో పరిష్కరించడం.
కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కాకినాడ జిల్లాలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో సహాయక ఉప కమిషనర్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ దేవాలయం చాలా విశేషమైనటువంటి ఉజ్వలంగా ప్రభాసిల్లుతున్నటువంటి దేవాలయం. పాత్రికేయుల రీత్యా కానీ ప్రింట్ మీడియా అనగా ప్రచురణ అయినటువంటి వాటిల్లో వచ్చినటువంటి వార్తల రీత్యా ఈవేళ ఈ విశ్లేషణ ఇవ్వడం జరుగుతున్నది. పూర్వకాలం నుంచి ఈ దేవాలయంలో వంశపారంపర్య అర్చకులుగా మేము అన్ని యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉండడం జరుగుతున్నది. అభిషేకాలు, కుంకుమార్చనలు, పితృవిధానంగా ఉండేటువంటి పిండ ప్రదానాలు చేస్తూ వస్తున్నాము. తదుపరి అందరికీ ఉండే సౌకర్యం ఉండాలనేటువంటి ఉద్దేశం రీత్యా గ్రామ పురోహితుల సంఘం వారికి కూడా, అంటే అప్పటికి సంఘాలు లేవు, అయినప్పటికీ వారికి కూడా అవకాశం కల్పించి అందరూ ఉండాలనేటువంటి సదుద్దేశంతో అప్పటి నుంచి నేటి వరకు కూడా జరుగుతున్నది. ఇందులో ఎవరి యొక్క